హాయ్ ఫ్రెండ్స్, అన్నం కూర 20 నిమిషాల్లో అయిపోద్దండి. నేను చెప్పినట్టు పద్ధతిలో చేస్తే తొందరగా అయిపోద్దండి. వర్క్కి వెళ్ళే వాళ్ళకి కూడా చక్కగా తొందరగా అయిపోద్ది. అప్పటికప్పుడు తినాలనిపించినా చేసుకోవచ్చండి. చూసారు ఎంత పొడి పొడిగా ఉందో. ఈజీగా మన ఇంట్లో ఉన్న వాటితోనే, అవి కావాలి ఇవి కావాలని ఏమీ లేదండి. నేను ఒక్కసారి చూడండి చూపిస్తున్నాను. ఆయిల్ పోసుకొని కుక్కర్లో పలావాకులు, చెక్క, లవంగాయ వేసుకున్నామండి. వేసుకుని వేగినాక ఇప్పుడు 2 యాలకులు వేసుకున్నాం అనమాట. ఉల్లిపాయలు బారుగా, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బారుగా కోసుకున్నాము. అవి కూడా వేగుతున్నాయండి. నెయ్యి ఒక స్పూన్ వేసుకున్నాం. టమాటాలు ఒకటో రెండు మీ ఇష్టం, అన్నాన్ని బట్టి వేసుకోండి. కొత్తిమీర, కరివేపాకు వేసుకున్నాం, అవి కూడా వేగుతున్నాయి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ స్పూనున్నర వేసుకున్నానండి. నేను 2 డబ్బాలు రైస్ చేస్తున్నాను అనమాట. అంటే హాఫ్ కేజీ మీద కూర ఉంటుందేమో అంతే. 2 డబ్బాలు హాఫ్ కేజీ వేగిందండి. చూడండి, మసాలా కూడా వేగిపోయింది. ఇప్పుడు మనం ఎసరు డబ్బాకి డబ్బాన్నర కదా కొలత, అంటే దాంతో 2 గ్లాసులు బియ్యానికి 3 గ్లాసులు నీళ్ళు పోసుకున్నామండి. ఇప్పుడు క్యారెట్లు వేసుకుంటున్నాం. క్యారెట్లు ముందు వేస్తే మెత్తగా అయిపోతాయని నీళ్ళు వేసినాక వేసి ఉప్పు వేసుకున్నాం. ఇప్పుడు కడిగి పెట్టుకున్న రైస్ అండి. ఒక డబ్బా, ఒక గ్లాసు పలావ్ బియ్యం, ఒక గ్లాసు బియ్యం అన్నం వండుకునే బియ్యం, రెండిట్లతో చేశాను కలిపి. చూడండి రైస్ ఎట్ట వచ్చింది మీకే తెలుస్తుంది. ఒక్క స్పూన్ మసాలా వేసుకున్నాను. నా చిన్న స్పూన్ కాబట్టి స్పూన్ కింద లెక్కేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసుకొని 2 విజిల్లు వచ్చేదాకా చూసుకోవాలండి. ఈలోగా మనము ఉట్టు అన్నం తినలేము కాబట్టి, బిర్యానీ అంటే పలావ్ అన్నం తినలేదు కాబట్టి పక్కన ఇంకో కర్రీ ఏదన్నా చేసేసుకుందాం. చూడండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిపోయినాయి. బంగాళదుంపలు ఉడకబెట్టుకొని 2 దుంపలు ఉంటే వేగినాయి. దాంట్లో ఒక ఉల్లిపాయ, ఒక టమాటా మిక్సీ వేసుకున్నామండి. మిక్సీ వేసుకొని దాన్ని కూడా గుజ్జు కూడా నూనెలో వేగిపోయిందండి. వేగినాక దాంట్లో కావాల్సింది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక అర స్పూన్ వేసుకున్నాం. మీకు కూరని బట్టి వేసుకున్నాను, నేను కొంచెం కూరే కాబట్టి చేస్తున్నాను కాబట్టి. పసుపు, కారం సరిపడా, ఏదైనా మీకు సరిపడేంత చిన్న గ్లాసు నీళ్ళు, టీ గ్లాస్ నీళ్ళు పోస్తున్నాను. మనం గుజ్జు కోసం టమాటా మిక్సీ, ఉల్లిపాయ మిక్సీ వేసుకున్నాం. ఇప్పుడు ధనియాల పౌడరు, అంటే ధనియాలు జీలకర్ర పౌడర్ అనమాట. ఒక స్పూను మసాలా పౌడరు, గరం మసాలా, యాలక్కాయ ఒక 2 రెబ్బలు గింజలు వేసుకున్నాం కొట్టుకొని, ఉప్పు వేసుకున్నామండి. ఈ ఉడుకుతూ ఉందండి, సగం పడి ఉడికిపోయింది, అయిపోవచ్చింది. ఆయిల్ కూడా వచ్చేసింది చూడండి.
ఈలోగా ఒక కప్పు పెరుగు, అంటే గిన్నె కూరని బట్టి వేసుకోండి, నేను వేసేసాను చిన్న కప్పు. అయిపోవచ్చిందండి. కొత్తిమీర కరివేపాకు వేసేసుకున్నాం. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. అట్టాగా మీడియంగా దింపుకుంటే తర్వాత చిక్కబడిపోద్దండి. అయిపోవచ్చింది ఒక నిమిషం తర్వాత. ఈ రెండు 20 నిమిషాలు కూడా పట్టలేదండి చేస్తే అయిపోవచ్చిందండి. ఈలో విజిల్ కూడా కట్టేసాం కదా, చూడండి రైస్ వచ్చేసింది. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు మనం ఇటు కర్రీ కూడా అయిపోయింది. ఇప్పుడు మనం ప్లేట్లో పెట్టుకుందాం రండి. కుక్కర్ అంటే తొందరగా అయిపోద్ది కదండి. అప్పటికప్పుడు తినాలనిపించి చేయమంటే చేసాం. మాకు ఓ వర్షం, జోరు వర్షం, ఇంట్లో ఉన్న వాటితోనే చేశానండి. చూడండి ఎంత పొడి పొడిగా ఉంది మీకు రైస్. చూసారా, అడుగు కూడా అంటలేదు. కొంతమందికి బిర్యానీ వండితే అడుగు అంటిద్ది అంటారు. అంతేనండి, సింపుల్గా వండేసాను. చూసారా ఎంత బాగుందో. ఒకసారి చూసి మీరు కామెంట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి ప్లీజ్.